మరి విశ్వబ్రాహ్మణ జాతి మరి మేడం గారికి కొంతమంది రెడ్డిలు మేడము కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ ముందుకు తీసుకురావాలనే సంకల్పంతో మేము సమాజ నిర్మాణ కర్తలం మేడం. సమాజానికి అన్ని జాతులకు అండగా నిలబడే వ్యక్తులం. అన్ని జాతుల వారికి మేము సేవలు అందిస్తూ మా శంకరాచార్య చెప్పినట్టు మేము కొవ్వొత్తులా మా జీవితాలు కాలిపోతున్నాయి. అది ఎగ్జాక్ట్ కరెక్ట్. ఇది రాజశేఖర రెడ్డి ముందర నేను చెప్పాను మేడం, ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఉన్నారు, మరి మీకు ఏం కావాలని అడిగాడు. అప్పుడు మాకు కార్పొరేషన్ కావాలి సార్ అంటే ఇచ్చాడు. అయితే మా వాళ్ళు మీకు మా బాధలు చెప్పుకునే అదృష్టం మా వాళ్ళు మరి చెప్తున్నారు. ఎందుకంటే అన్ని జాతుల వారికి అండగా ఉంటారంటే మేము అన్ని జాతుల వారికి సేవలు అందిస్తాం మేడం గ్రామాలలో. మరి మేము మీ గౌడ్స్ కులం వారికి మేము కత్తులు తయారు చేస్తేనే మేము గీతా కార్మికులు కళ్ళు గీస్తారు మేడం, కత్తులు మేమే చేస్తాం. మరి రెడ్డిలకు మేము నాగళ్ళు గుటకలు తయారు చేస్తాం. కోమటి వారికి మేము తక్కెడు బాట్లు మేమే చేస్తాం మేడం. కుమ్మరుల సార మేమే చేస్తాం. మరి పద్మశాలులకు మగ్గం మేమే చేస్తాం. సమస్త మానవాళికి అక్కర జాతి మేడం మేము. ఒడ్డరి కార్మికులు ఇక్కడ ఉంటే ఒడ్డరి కార్మికులు గన్నులు గడపారలు మేమే తయారు చేస్తాం మేడం. అన్ని జాతుల వారికి అండగా ఉండే కమ్యూనిటీ ఏదంటే విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ. మరి వేమన గారే చెప్పారు మేడం, విశ్వకర్మ లేని విశ్వంబు లేదురా విశ్వదాభి రామ విను. ఏ ఊరు ఉండదు, ఏ పల్లె ఉండదు, గుడి కానీ బడి కానీ గుడిలో ఉండే విగ్రహం కానీ మేమే తయారు చేస్తాం మేడం. ఆదిదేవుడు వెంకటేశ్వర స్వామి రత్న కిరీటం మొదలుకొండి ఆడపడుచుల మంగళసూత్రం వరకు మేమే తయారు చేస్తాం మేడం. మరి నిజంగా మా వాళ్ళు చిన్న చిన్న కోరికలు అడుగుతున్నారు. మేము కూడా రాష్ట్ర లెవెల్లో ప్రయత్నం చేస్తున్నాము. మరి మా ఉప్పల్లో కూడా మాకు 5 ఎకరాలు ప్రభుత్వం ఇచ్చింది, 5 ఎకరాల భూమి కూడా ఇచ్చింది మేడం. ఇక్కడ స్థలం ఎక్కువ ఉంది కాబట్టి మా శంకరాచార్య గారు మరి మా తమ్ముడు చక్కగా చెప్పారు మీకు. మీరు ఇప్పుడు మీ తీర్మానం చేయండి, గవర్నమెంట్కి వెళ్ళి మేము ప్రయత్నం చేస్తాం. మరి ఎంపీ గారు కానీ, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, మరి గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా వెళ్తుంటాం మేడం మేము. మరి పిసిసి ప్రెసిడెంట్ కూడా మాకు దగ్గర క్లోజ్ చాలా. మేము మీరు ఇక్కడ తీర్మానం చేసి పంపితే మేము మా వాళ్ళు 5 ఎకరాలు అడుగుతారు, మరి అక్కడ మేము కూడా ప్రయత్నం చేస్తాం మేడం. మరి మీ డిప్యూటీ మేయర్ గారు మరి చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు విశ్వబ్రాహ్మణులు మరి ఎక్కువ మెజార్టీ, ఎందుకంటే ఈ జంట నగరంలోనే ఎక్కువ బాలాజీ నగరంలో పరిసర ప్రాంతంలో విశ్వబ్రాహ్మణులు ఉంటారు. వారికి మరి మీ చల్లని చూపు ఉండాలని చెప్పి మరి ఇప్పుడే గౌరవ కార్పొరేటర్ గారు ఖచ్చితంగా మీకు ఏదో ఒకటి చేస్తామని చెప్పారు. మీరు తీర్మానం చేసి ప్రభుత్వాన్ని పంపించండి, మా శక్తి వంచన లేకుండా మేము కూడా ప్రయత్నం చేస్తాం మేడం. అప్పుడు గతంలో సర్పంచ్ నరసింహరావు ఉండే, నరసింహరావు ఉన్నప్పుడు మేము నోటు పుస్తకాలు మారుస్తుంటే మాకు కొద్దిగా స్థలం కావాలంటే మా శ్రీరాములు గారు, మేము అప్పుడు వార్డు మెంబరు మరి బ్రహ్మచారి గారు కొంతమంది అడిగితే ఇమ్మీడియట్లీ అక్కడ ఒక కాలనీలో కూడా కొంత స్థలాన్ని అప్పుడు ఇచ్చారు. అది బ్రహ్మంగారి గుడి కడుతున్నారు. మరి మీ మీకు మా వాళ్ళ సమస్యలు చెప్పుకునే భాగ్యం దొరికింది కాబట్టి మీరు ఖచ్చితంగా మరి మా వాళ్ళపై మీ చల్లని చూపు ఉండాలి. మరి రేపు రేషన్ కార్డులు కానీ, మరి మా వాళ్ళకి ఎక్కడ స్థలాలు లేనో, ఎక్కడెక్కడ ఇల్లు లేనో వాళ్ళకు కూడా కొంతమంది ఇక్కడ జీవిస్తున్నారు. వాళ్ళందరూ కూడా మరి ఇల్లు కట్టించడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి శ్రీనివాస్ గారికి అన్నీ తెలుసు, మొదటి నుంచి మేము ఆయన చెప్తూనే ఉన్నాం. మరి ఇక్కడ పడుతున్న మా వాళ్ళు చాలామంది బిక్కు బిక్కుమని జీవిస్తున్నారు, వివిధ జిల్లాల నుంచి వచ్చేసారు ఇక్కడికి. వారందరికీ కూడా మీ చల్లని చూపు ఉండాలి. మరి మీరు ఏ పార్టీలో ఉన్నా కానీ మీకు మా వాళ్ళు ఎప్పటికీ అండగా ఉంటాం. మరి వాళ్ళకి అన్ని విధాలుగా మీరు ఆదుకోవాలి. మరి మేము కూడా ప్రభుత్వంతో పోరాటం చేస్తానే ఉన్నాం. ఒక పక్క ప్రభుత్వం ఎక్కడెక్కడ ఏ జిల్లాలో మా వాళ్ళు సమస్యలు సతమతం అవుతుర్రో, మరి హరీష్ రావు గారు కూడా మాకు సిద్దిపేటలో 1 కోటి రూపాయలతో ఒక భవనం కట్టించాడు మేడం. అక్కడక్కడ జరుగుతున్నాయి. మరి అక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరి నల్లగొండలో మరి సుఖేందర్ రెడ్డి గారి డబ్బుతో అక్కడ కూడా చేశాం. కొన్ని కొన్ని ఏరియాలో జరుగుతున్నాయి, ఇస్తున్నారు. విశ్వబ్రాహ్మణులు నిజంగా సమాజ నిర్మాణ కర్తలు, సమాజానికి అన్ని జాతులకు అండగా నిలబడే వ్యక్తులు అని చెప్పి చూస్తున్నారు. మీరు కూడా ఈ పరిసర ప్రాంతంలో మా సోదరులందరికీ మరి వాళ్ళకి ఏ సమస్యలు సతమతమవుతున్న సమస్యలన్నీ మీరు పరిష్కరించాలని చెప్పి మీ ద్వారా మరి మేము చెప్పుకునే భాగ్యం కుదిరింది. మీకు ఎంత వీలైతే అంత మా వాళ్ళకి సాయం చేయాలి. 5 ఎకరాలు తీర్మానం చేయండి. విశ్వబ్రాహ్మణులకి ఇవాళ తీర్మానం చేస్తే ఆ కాపీ మాకు కూడా ఇస్తే మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి దానికి వెళ్తూనే ఉంటాం. మరి మేము మా ప్రయత్నం కూడా మేము చేస్తాం మేడం. తెలియజేస్తూ మరి నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ కలిసే భాగ్యం కలిగినందుకు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. జై విశ్వకర్మ.